Hello foodies, welcome to S4 media. నేను మీరేకా. ఈ రోజు మనం ఫుడ్ హంట్ లో భాగంగా వచ్చేసాం పెంటపాడులో ఉన్నటువంటి వెంకీ బిర్యానీ సెంటర్ కి. ఇక్కడ biryani అదరహో అంటారంట. ఇక్కడ biryani, ఇక్కడ దమ్ biryani కానీ, చికెన్ ఫ్రై biryani కానీ, ఫ్రైడ్ రైస్ కానీ వీళ్ళు చేస్తూ ఉంటారు. వాటి టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటాయి. ఫుడ్ లవర్స్ అందరికీ ఇది మంచి స్పాట్ అని చెప్పొచ్చు. సో ఇక్కడ వీళ్ళ దగ్గర biryani ఎందుకు అంత స్పెషల్ గా ఉంటుంది, నిజంగానే టేస్ట్ గా ఉంటుందా, ఏమన్నా హైప్ ఇస్తున్నారా, ఒకసారి మనం వచ్చి టేస్ట్ చేసి చూద్దాం. అలాగే వీళ్ళ మేకింగ్ ప్రాసెస్ కూడా చూద్దాము. నాతో వచ్చేసేయండి. సో వెంకీ గారు మనతో ఉన్నారు. ఇక్కడ వెంకీ బిర్యానీకి అసలు ఆ టేస్ట్ ఎలా వస్తుంది, వీళ్ళ ప్రొసీజర్ ఎలా ఉందో ఒకసారి తెలుసుకుందాం. స్టార్ట్ చేద్దామండి. ఓకే, ఈ చికెన్ ఫ్రై, ఇది చికెన్ ఫ్రై కోసం అండి.
అవును మేడం.
సో బాయిల్ చేసి పక్కన పెట్టుకున్నారా? ఇది ప్రొసీజర్ ఏంటంటే ఎలా ఫ్రై?
ఇది మనం చికెన్ ఇందులో వేసిన తర్వాత మనం సాల్ట్తో హాఫ్ బాయిల్ చేసుకుంటాం మేడం. తర్వాత ఇందులో వాటర్ అంతా మనం రిమూవ్ చేసి అప్పుడు మనం ఇంగ్రీడియంట్స్ దాంట్లో ఎలా చేస్తాం మేడం.
ఓకే
మొత్తం ఆయిల్, పసుపు, కారం, ధనియాల పొడి, చికెన్ మసాలా, ఇలా ఇంగ్రీడియంట్స్ అన్నీ యాడ్ అయిన తర్వాత అప్పుడు మనకి ఫ్రై వస్తుంది madam, Chicken fry.
okay. So ఇటు పక్కన మనకి biryani రెడీ చేస్తున్నట్టున్నారు.
అవును మేడం.
సో దీంట్లో ఏమేమి biryani ప్రాసెస్ ఏంటండి?
ఇది ఫ్రై పీస్ biryani మేడం. ఇందులో మనకి వైట్ కలర్ కానీ టేస్టింగ్ సాల్ట్ కానీ అలాంటివి ఏమి యాడ్ అవ్వవు. ఓన్లీ ప్లెయిన్ రైస్ వస్తుంది madam. Only pure vegetarian plain rice వస్తుంది.
okay ఓకే.
ఇందులో మనం మామూలు నార్మల్ ఇంగ్రీడియంట్స్ వాడతాం.
సో ఇది మీ దగ్గర ఫ్రై పీస్ biryani బాగుంటుంది అని చెప్తారు కదా, ఫ్రై పీస్ ఇది వేరుగా అది వేరుగా ఇస్తారు కదా.
అవును మేడం. అవును మేడం.
సో దీంట్లో ఆనియన్స్ యూజ్ చేయరు అసలు ఫ్రైలో?
లేదు మేడం, అసలు యూజ్ సరిపోతుంది మేడం.
మరి గ్రేవీ సరిపోతుందా?
ఇంగ్రీడియంట్స్ వల్ల మనకి
ఆ మసాలాల వల్ల వాటి వల్ల సరిపోతుందండి.
అది వస్తుంది మేడం, దాన్ని గ్రేవీ అది అవుతుంది.